అందరికీ నమస్కారం. మన హిందూ సాంప్రదాయంలో కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. ఈ ప్రత్యేకమైన రోజున ఉపవాసం ఉండి విష్ణువుని పూజిస్తారు. కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమే. అయితే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ సంవత్సరం నవంబర్ పదిహేనవ తేదీన శుక్రవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. శుక్రవారంతో కలిసొచ్చే పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి పున్నమి నోములు నోచేవారు, పౌర్ణమి ఉపవాసం ఉండేవారందరూ నవంబర్ పదిహేనవ తేదీన కార్తీక పౌర్ణమి నాడు నోములు నోచుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజున చేసే పూజలకు అత్యంత శక్తి ఉంటుంది. ఎవరైతే ఈ కార్తీక పౌర్ణమి రోజున భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన సంపద వరిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. కార్తీక పౌర్ణమి నాడు పూజ చేస్తే సంవత్సరం మొత్తం పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఉసిరి దీపం వెలిగించాలి. పుణ్య నదుల్లో స్నానం చేయాలి. నదిలో దీపాలు వదలాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు కొన్ని శక్తివంతమైన అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున అనగా నవంబర్ పదహైదవ తేదీ ఏ సమయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి మీకు వీలైతే సముద్ర స్నానం చేయాలి. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. సముద్ర స్నానం చేయలేని వాళ్ళు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో గంగాజలం వేసుకుని స్నానం చేయండి. గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇల్లంతా శుభ్రం చేసుకుని చన్నీటితో తల స్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ పూజ గదిలో ఉండే శివపార్వతుల పటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. సాధారణంగా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు. కానీ కార్తీక పౌర్ణమి రోజు మాత్రం వెండి కుందుల్లో దీపారాధన చేయాలి. వెండి కుందులు లేని వారు బియ్య పిండితో ప్రమిదను తయారు చేసి పిండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఇంట్లో దీపారాధన చేయాలి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించాలి. చివరగా ఆ పరమేశ్వరునికి హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణాలు చేసి శివునికి నమస్కారం చేసుకోండి. ఇలాగా ఉదయం మీరు ఇంట్లో పూజ చేసి మీకు వీలైతే ఉపవాసం పాటించండి. ఈ రోజున ఉపవాసం ఉన్నట్టయితే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. కటిక ఉపవాసం ఉండకుండా ఇంట్లో పండ్లు తినొచ్చు. సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల సమయంలో శివాలయంకి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలి. శివాలయంలో ఉండే ధ్వజస్తంభం దగ్గర కానీ, ఉసిరి చెట్టు కింద కానీ, రావి చెట్టు కింద కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించాలి. ముందుగా అష్టదళ ముగ్గును వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలను వేసి పసుపుతో గౌరీదేవిని తయారు చేసి గౌరీదేవి ముందు రెండు మట్టి ప్రమిదలను పెట్టి మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలు ప్రత్యక్షమవుతారట. కాబట్టి దీపానికి అక్షంతలు వేసుకుని నమస్కారం చేసుకోండి. అలాగే మూడు వందల అరవై ఐదు దీపాల ఒత్తులతో పాటు ఉసిరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఈరోజు ఉసిరి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఉసిరికాయ పైన నెయ్యి ఒత్తులను పెట్టి ఉసిరి దీపం వెలిగించాలి. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయం ముందున్న ధ్వజస్తంభాన్ని ముట్టుకొని మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. శివాలయంలో దీపాలు వెలిగించలేని వాళ్ళు మీ ఇంట్లో తులసి కోట ముందు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించి ఈ శక్తివంతమైన కార్తీక పౌర్ణమి నాడు తులసిమాత భూమిపైకే వస్తుందని నమ్మకం. కాబట్టి తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏదైనా నది వద్దకు వెళ్ళి అరటి దుప్పలో దీపం వెలిగించి నదిలో వదలాలి. అలాగే కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కుటుంబంలో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ప్రవేశం కోసం మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. కార్తీక పౌర్ణమి రోజున మీ ఇంటి ముందు ఈ స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున సాలగ్రామం దానంగా ఇవ్వాలి. అలాగే గోమాతకు పచ్చగడ్డిని తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో రుద్రాభిషేకం చేపిస్తే ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అలాగే కార్తీక పౌర్ణమి నాడు కేదారేశ్వరుని వ్రతం చేసిన వాళ్ళకి అత్యుత్తమైన ఫలితాలు పొందుతారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి గంగా నదిలో స్నానం చేస్తారంట. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున నది స్నానం చేసి నీటిలో దీపాన్ని విడిచిపెడితే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ముక్కోటి దేవతలను సంతోష పెట్టాలంటే పేదవారికి దానం చేయండి. ఈ రోజు చేసే దానాల వల్ల కోటి రెట్ల పుణ్యాన్ని పొందుతారు. ముఖ్యంగా నెయ్యిని దానం చేస్తే మీ ఇంట్లో ఉన్న సంపద పెరిగి ఆకస్మిక ధనయోగం కలుగుతుందని అంటారు. చాలా మంది దీపారాధన చేసేటప్పుడు ముందుగా ఒత్తులు వేసి తర్వాత నూనె వేస్తారు. అయితే ఇలా అస్సలు చేయకూడదు. దీపారాధన చేసే సమయంలో ముందుగా నూనె పోసి ఆ తరువాత ఒత్తులను వేయాలి. అలాగే ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన వారికి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.